పల్నాడు జిల్లా చెలకలురుపేట మండలంలోని ఎడవల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి రామలింగేశ్వర గ్రానైట్ ఫ్యాక్టరీ చెందిన కార్మికులను బుధవారం రాత్రి ఏఎంఆర్ సంస్థకు చెందిన వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేశారని గ్రానైట్ అసోసియేషన్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు ఎడవల్లి దగ్గర నుంచి ఈటి జంక్షన్ వరకు ఏఎంఆర్ సంస్థ డౌన్ డౌన్ అంటూ నిరసన ప్రదర్శన చేశారు జుంగ్టన్ వద్ద రహదారి మీద కూర్చొని ధర్నా చేపట్టారు ఆ ఏఎంఆర్ సంస్థ వారు పెట్టిన పోస్టులను మూయించారు ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ మా దగ్గర నగదు వసూలు చేస్తున్నవారు దొంగలకన్నా హీనంగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మీద బ్రతికేవారు కార్మికులను ఎందుకు కొట్టారు చెప్పాలని డిమాండ్ చేశారు వారు ఇచ్చిన బిల్లులు చూపించటము ఆలస్యమైతే ఎందుకు వెంబడించి కొట్టావలసి వచ్చిందో ఈ విషయం తేలేవరకు చెక్పోస్టులు నడపటానికి వీలు లేదని నాయకులు తేల్చి చెప్పారు ఈ కార్యక్రమంలో గ్రానైట్ అసోసియేషన్ నాయకులు ఒంటిపులి ఆంజనేయులు కార్తికే వెంకటేశ్వర గాయాల నాగయ్య చిలుకూరి చైతన్య లక్ష్మీశెట్టి బాలాజీ తోటకోటేశ్వరరావు అల్లం శ్రీనివాసరావు తన్నీరు దానయ్యతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం ఎడిటర్ ఇన్ చీఫ్ మీడియా బస్ తెలుగు న్యూస్ ఛానల్ ఆంధ్రప్రదేశ్

మేము కట్టకపోతే మీరు తిరగబడండి ఫ్యాక్టరీ ఓనర్స్ మీద సంపాదించుకోవడానికి వచ్చి మీరే తిరగబడి కొడితే మేము ఇష్ట బతకాల మా ఫ్యామిలీలు ఏం కావాలా రోజు ఇండస్ట్రీలు తీసుకుంటా వచ్చాం వర్కర్స్ ఆ వర్కర్స్ ఎంతో ఏం చేయాలా మీరు వచ్చి రకంగా దౌర్దన్యాలు తెస్తే మేము ఏం చేయాలా ఏదో మామూలు తప్పు ఉంటే మీరు ఆపి బండ్ ఆపి చేసి రాయండి వెంటబడి పట్టడం మందుబడి పక్కన ఉంది అరెలేగా ఉంది చెప్పండి మా కొత్త నోలెమ తీసుకుచ్చి ఈ చెక్ సమాధానం చెప్పి ఆ తర్వాత మీ పాస్ వోచర్ తీసుకుని మీరు మీ రూజ్ పక్కర్ మీరు వసూలు చేసుకోండి అప్పుడు దాకా దయచేసి మీరు వాటి చేయవకండి మీరు మా అందరి సాయంతోలే మీరు మీరు కొత్త వచ్చారు వేరే కొత్త కొట్టుకి త్రెండు మందిని వక్షిస్తున్నాం దయచేసి చేసుకోండి అంగీకరించండి మీులమే అను అది మా మనవి అది అప్పుడు దాకా మీరు ఏమీ వల చెక్ పోస్ట్ చేయవకండి డౌన్ моей A very small losslessessions <marriages> a shirt Thank you so much follow the With a simple <timing> Great దయచేసి ఏమారు అరాచ మాకు మా అందరి నుండి మీరు నడిపించాలా అట్లే ఇప్పుడు బిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని సూపర్వైజర్ని ఓనర్ని అమ్మలెక్కలు తిప్పి ఈ రకంగా చేయటం కొంచెం బదవతమైన పని కాదు మేము ఈ రకంగా అయితే ఇండస్ట్రీలో ఒక ఇండస్ట్రీని బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్ని తాకట్లు పెట్టుకొని మేము బ్యాటరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏది ఇస్తే అది ఎంతవరకు సబాబం మీరే ఆలోచించండి మమ్మల్ని ఎంటబడి కొట్టేది ఏందండి మేము అండి మేము పది మందిని అండి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకున్నాం అట్నే మోడీ గారికి అట్నే పవన్ కళ్యాణ్ గారికి అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి మా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ గారికి ఇండియా కూటమి అందరికీ కూడా నమస్కారాలు చేసుకున్నాం ఏ మరాలను తొలగించి మాకు మాకు మా ఫ్యాక్టరీలకు ఇమ్ముతి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నాం అండి మా మనవని వాళ్ళకి తెలియజేయండి గురుగారు దౌర్జన్యం చేశారు వాళ్ళందరూ రావాలి అప్పుడు దాకా చెక్ పోస్ట్ గా తిట్టడానికి వీల్లేదు మారింది కానీ ఏం మార్చి మాత్రం ఏ మాత్రం మారలేదు కాబట్టి ఖచ్చితంగా ఏఎంఆర్ తొలగించి వేరే వాళ్ళకి అప్పు చెప్పాల్సిందిగా కోరుతున్నాం ఏఎంఆర్ దౌర్జన్యాలను మాత్రం ఇక్కడ సహించేది లేదు ఫ్యాక్టరీలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారాలు మొత్తం తమ్మించిపోయినాయి వాళ్ళు దొంగ వ్యాపారం చేస్తే మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు దొంగ వ్యాపారం చేస్తుంది ఏఎంఆర్ సంస్థ ఇక్కడ కాబట్టి ఏఎంఆర్ చేసే అన్ని అరాచకాలని ఖండిస్తున్నాం పల్నాడు జిల్లా గ్రానైట్ అసోసియేషన్ బ్యాక్ గ్రానైట్ ఫ్యాక్టరీస్ అసోసియేషన్ ఒంటి గంట సమయంలో మా లారీ గ్రానైట్ లారీ గుడ్రాళ్ళు ఎత్తుకెళ్ళిన సమయంలో గుడ్రాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ కార్డు ఆపారు ఆపినప్పుడు మేము వివరంగా బిల్లులు చూపించాము ఏ చెక్ పోస్ట్ పౌరు గోనిపూడి చెక్ పోస్ట్ కార్డు ఆపారు మమ్మల్ని వివరాలు అడిగారు మేము వివరాలు వివరించాము వివరించిన తర్వాత మళ్ళీ వాళ్ళే మమ్మల్ని మా ఎంటబడి మళ్ళీ సిలకలూరు పేట కాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారంట ఆ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఏఎంఆర్ అధినేత ఏఎంఆర్ వాళ్ళు తరఫున ప్రసాద్ గారిని సిల్లూరు పేటలో ఉన్నారంట వాళ్ళనైతే వాళ్ళని అయితే మేము తెలీదు వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి పదిహేను మంది వచ్చి మా కుర్రోల్ని కొట్టి సూపరైజర్ని డ్రైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి సొక్కాలు తీసి గుండెలు పడేట్టు పళ్ళు కొడలేటట్టు వాసేటట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మాకు వారిచ్చిన ఇచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు గుడివాళ్ళు బిల్లు అని పదిహేను వేలు తీసుకొని ఈ బిల్లు ఇచ్చారు మాకు ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఈ బిల్లు ఇచ్చారు మాకు గుడ్రాలు బిల్లు ఇచ్చారు ఈ గుడ్రాలు బిల్లు చెల్లిద్ది మీకు పదిహేను ఏళ్ళు తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు ఇది వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు ఎవరు కొట్టారు ఏందనే దాని గురించి మేము ఇప్పుడు ఈ చెక్ పోస్ట్ మీద దగ్గర ధర్నా చేస్తాం వారి ఎవరో ఇక్కడికి రావాలి ఇక్కడికి వచ్చి మా సజ్జాయిసి చెప్పి మా సమాధానం చెప్పి వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు ఉంటే నిర్వహించుకున్నాను మా దానికి మాత్రం సమాధానం చెప్పండి మేము ఈ చెక్ పోస్ట్ కాడే మేము ధర్నా చేస్తామని సిద్ధపడ్డాము మా ఈ నేను మొత్తం మా సరిగింది రాజ మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం ఎడిటర్ ఇన్ చీఫ్ మీడియా బస్ తెలుగు న్యూస్ ఛానల్ ఆంధ్రప్రదేశ్